తాడిని తన్నేవాడుంటే వాడి తలదన్నేవాడు ఒకడుంటాడు అంటారు పెద్దలు. వరల్డ్ ఫేమస్ యాప్ వాట్సాప్ను స్వదేశీ యాప్ arattai ఇప్పుడు ఈ రేంజ్లోనే వణికిస్తోంది. arattai క్రేజ్తో వాట్సాప్ విలవిలలాడుతోందా? మేడ్ ఇన్ ఇండియా నినాదంతో ట్రెండ్లోకి వచ్చిన భారత యాప్ దెబ్బకు వాట్సాప్ ఇక తట్టాబుట్ట సర్దాల్సిందేనా?
భారత మెసేజింగ్ యాప్ arattai మార్కెట్లో సంచలనం సృష్టిస్తోంది. వాట్సాప్కు పోటీగా మేడ్ ఇన్ ఇండియా యాప్ arattai jet స్పీడ్తో దూసుకుపోతోంది. టారిఫ్లతో రంకెలు వేస్తూ వీసా రెగ్యులేషన్స్తో భారత్ను దారిలోకి తెచ్చుకోవాలని చూస్తున్న అమెరికాకు, ఆ దేశానికి చెందిన టెక్ దిగ్గజ కంపెనీలకు ఈ యాప్ గట్టి సమాధానమిస్తోంది. వాట్సాప్కు పోటీగా వచ్చిన arattai ఇప్పుడు ఇండియాలో వాట్సాప్కు చెక్ పెడుతుందా అన్నట్లుగా మోస్ట్ ట్రెండింగ్లో వాడుకలోకి వచ్చేసింది. చెన్నైకి చెందిన జోహో కార్పొరేషన్ ఈ యాప్ను రూపొందించింది. ప్రస్తుతం ఈ యాప్ యాపిల్ యాప్ స్టోర్లో సోషల్ నెట్వర్కింగ్ విభాగంలో నెంబర్ 1 స్థానంలో ట్రెండ్ అవుతోంది. arattai అంటే తమిళంలో మాట్లాడుకోవడం అని అర్థం. అమెరికాతో సంబంధాలు కాస్త దెబ్బతిన్న నేపథ్యంలో ప్రధాని మోదీ ఇటీవల ఆత్మనిర్భర్ భారత్కు పిలుపునిచ్చారు. ఈ క్రమంలోనే ప్రారంభమైన arattai app Android, iOS ప్లాట్ఫామ్లలో అందుబాటులోకి వచ్చింది. దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాట్సాప్కు ప్రత్యామ్నాయంగా నిలవాలని లక్ష్యంతో arattai ప్రారంభమైంది. arattai launch అయిన కొద్ది గంటల్లోనే వాట్సాప్ను ఒక్కసారిగా అధిగమించింది. నెంబర్ 1 సోషల్ నెట్వర్కింగ్ యాప్గా నిలిచింది. arattai యాప్లో వాట్సాప్ లాగానే టెక్స్ట్ మెసేజ్లు, ఫోటోలు, వీడియోలు, documents, voice calls, video calls ఇంకా అన్ని ఫీచర్స్ ఉన్నాయి. స్పష్టమైన క్వాలిటీతో వాయిస్ కాల్స్, వీడియో కాల్స్ చేసుకోవచ్చు. వార్తలు, ఇతర సమాచారం కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇండియాలోని అన్ని లోకల్ లాంగ్వేజెస్లో ఈ యాప్ను ఉపయోగించుకోవచ్చు. ఇక వాట్సాప్ కాల్స్, గ్రూప్ చాట్లను మాత్రమే అందిస్తుంది. కానీ arattai meeting schedule చేయడం, కోహోస్ట్లను జాయిన్ ఫీచర్ కూడా అందిస్తోంది. త్వరలోనే ఈ యాప్లో మరిన్ని అప్డేట్స్ వస్తాయని, తక్కువ కాలంలోనే దీన్ని వాట్సాప్కు ప్రత్యామ్నాయంగా మారుస్తామని జోహో సంస్థ చెప్తోంది. ఇక arattai రోజుకు 3000 సైనప్స్ నుంచి 3,50,000 మంది సైనప్ అవుతూ వాట్సాప్కు దడ పుట్టిస్తోంది. కేవలం 2-3 రోజుల్లోనే 100 రెట్లు పెరిగిపోవడం చూసి ప్రపంచవ్యాప్తంగా టెక్ ఎక్స్పర్ట్స్ షాక్ అవుతున్నారు. ప్రభుత్వ ప్రోత్సాహం, social media buzz, privacy, spyware free alternative కావడంతో ఈ యాప్ ఇప్పుడు అత్యంత వేగంగా దూసుకుపోతోందని, త్వరలోనే భారత్లో వాట్సాప్ క్రేజ్ తగ్గడం ఖాయమని నిపుణులు చెప్తున్నారు.
మరోవైపు arattai ప్రభంజనం టెక్ దిగ్గజాల గుండెల్లో గుబులు రేపుతోందన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. నిజానికి ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద పాపులేషన్ ఉన్న ఇండియాపై సర్వీసెస్లో గానీ బిజినెస్లో గానీ ఆధారపడుతూ చివరికి మన దేశానికే తీవ్ర డ్యామేజ్ కలిగించాలని చూస్తున్న యుఎస్ అంతర్మథనంలో పడే పరిస్థితి వచ్చిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అమెరికా కంపెనీలకు బిజినెస్ చేసుకోవడానికి ఇండియా అతిపెద్ద ప్లాట్ఫామ్ అయినప్పటికీ ట్రంప్ భారత్ను దెబ్బ కొట్టాలని చూడడంతో ఇండియన్స్ విసిగిపోయే పరిస్థితి ఏర్పడింది. మన సొంత టెక్నాలజీ యాప్స్ను వాడుకోవాలన్న ఆలోచన ప్రజల్లో బలంగా పెరిగిపోయింది. దీంతో వాట్సాప్కు పోటీగా వచ్చిన అరట్టాయికు భారత్లో బాగా కనెక్ట్ అవుతున్నారు. ఇక ఇదే దూకుడు క్రేజ్ కొనసాగితే ఇండియాలో వాట్సాప్కు arattai చెక్ పెట్టేలా రోజులు ఎంతో దూరంలో లేవంటున్నారు టెక్ నిపుణులు.